జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఇప్పుడు గ్రహాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదలైన తర్వాత మనకి అతిపెద్ద అనేక గ్రహాలు కూడా మారడం అనేది, స్థాన మార్పిడి అనేది అవడం జరుగుతూ ఉంది. అయితే మొన్న మొన్నటి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున షష్టగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో సంచరించింది. అక్కడ మనకి అన్ని రకాల గ్రహాలు, శని భగవానుడు, రవి భగవానుడు, అలానే చంద్రుడు, అలానే శుక్రుడు, రాహువు కూడా అక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మే పద్దెనిమిదో తారీఖున గురువు, రాహువు, కేతువు, రవి భగవానుడు కూడా మారడం జరుగుతూ ఉంది. రానున్నటువంటి రోజుల్లో మళ్ళీ కూడా శుక్రుడు, బుధుడు కూడా మారేటువంటి అవకాశం లేనున్న పోలేదు. అయితే ఈ యొక్క గ్రహ చలనం, ఈ యొక్క గ్రహ మార్పిడి, ఈ యొక్క గ్రహాల యొక్క కదలిక, ఈ గ్రహాల స్థానాల మార్పిడి వలన ద్వాదశ రాశుల వారికి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా, వారి వారి యొక్క గోచార ప్రకారంగా, వారి వారి యొక్క నామనక్షత్ర ప్రకారంగా ఎలా ఉండబోతుంది. అలానే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలు అంటే మారుతున్నాయి కాబట్టి ఈ యొక్క మనుషుల యొక్క స్థితిగతులు కూడా, విపత్తులు కూడా, అలానే మనకి మనకి ఆ ఊహించలేనటువంటి పరిస్థితులు ఏర్పడేసి, అలానే విధంగా పరిస్థితులు కూడా మనకి అందలేదా అన్నట్టుగాను, కొందరికైతే కుడి ఎడమవటం, కొందరికైతే బొళ్ళు ఊడలవటం, కొందరికైతే నైట్ నైటే కోటీశ్వరులు అవటం, ఇలాంటి స్థితిగతులు ఉన్నటువంటి మార్పులు అయితే మనము ఖచ్చితంగా ఈ యొక్క పద్దెనిమిది మాసములలో చూడగలుగుతాం. ఈ పద్దెనిమిది మాసాలంటే ఏప్రిల్ మనకి మే నెలలో మారినటువంటి గురువు, రాహువు, కేతువు ఈ యొక్క గ్రహాల నుంచి ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతుంది, వారి వారి యొక్క స్థితిగతులు ఏంటి అనేది మనకి పద్దెనిమిది మాసాల వరకు, అంటే దగ్గర దగ్గర దగ్గరగా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం ఫిబ్రవరి మాసం వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఆ మళ్ళీ గురువు మారేంత వరకు కూడా, అలానే రాహుకేతులు మళ్ళీ మారేంత వరకు కూడా ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మనము పరిశీలన చేద్దాం. అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి. ఈ మేషరాశి వారికి అనూహ్యమైనటువంటి అవకాశాలు ఎట్లాగా, రాహువు కేతువు మారడంతో ఆ రాహు కేతువుతో గురువు కూడా మారాడు కదా. ఈ గురువు రాహు కేతువు పద్దెనిమిది మాసాలకు ఒకసారి ఒక పది రోజులు అటు ఇటుగా మారుతూ ఉంటారు. అంటే నక్షత్ర ప్రకారంగా మారేటువంటి గ్రహాలు రాహువు, కేతువు, అలానే గురువు. అందువలన పది రోజులకు అటు ఇటుగా పద్దెనిమిది మాసాలకు ఒక్కసారి మారుతూ ఉంటారన్నమాట. అయితే ఇవి ఛాయాగ్రహాలు. అది ఇప్పుడు గురువు వచ్చేసి మనకి క్లాక్ వైజ్గా తిరుగుతారు, రాహువు కేతు వచ్చేసి ఆపోజిట్ సైన్ అంటారు, అంటే ఆపోజిట్ సైన్లో తిరుగుతూ ఉంటారు అనమాట వారు. అందుకని ఈ రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటారు. అయితే ఈ రాహుకేతు మారడం వల్ల మానవ జీవితంలో చాలా రకాల మార్పులు వస్తాయి. మందబుద్ధిగా ఎప్పుడు తన పని తను చేసుకున్నటువంటి వారికి ఆలోచన విధానం మారుతూ ఉంటుంది. అలానే ఆలోచన విధానం మారడంతో పాటు వారికి తీసుకున్న నిర్ణయం అది తప్ప రైట్ అనేది నష్టపోయిన తర్వాత అర్థమవుతుంది. తీసుకునే నిర్ణయం తొందరపాటు తరహాతో నిర్ణయం తీసుకుంటారు. ఇది అందరికీ కాదు సుమి, కొన్ని రాసులకు మాత్రమే ఇలా ఉంటుంది. అయితే మనకి ఇప్పుడు మొదటిగా ఈ యొక్క మేషరాశి వారికి ఎలా ఉండబోతుందంటే కనుక మేషరాశి వారికి కొంతమేర బాగుంటుంది అని చెప్పొచ్చు. పెళ్ళిళ్ళు కానటువంటి వారు ఎవరైనా ఉంటే మొన్నటి వరకు మేషరాశి వారికి కళత్ర దోషం ఉండేది. ఇప్పుడు రాహు మారడంతో కళత్ర దోషం నుంచి కొంచెం మేర ఇబ్బందులు అనేది తగ్గొచ్చు. ఎందుకంటే పదకొండవ స్థానంలో కే రాహు ఉన్నాడు, అందువలన మేషరాశి వారికి ఇబ్బంది ఉంటుంది. పన్నెండవ స్థానంలో మీకు శుక్రుడు ఉన్నప్పటికీ కూడా కళత్ర దోషం కింద వచ్చినప్పటికీ దాని యొక్క ప్రతిఫలంగా ఆ దాని యొక్క కిరణాలు ఏవైతే ఉన్నాయో ఆ శుక్రునికి సంబంధించినటువంటి క్షోభ ఏదైతే ఉందో అది కొంతమేర తగ్గేసి ఈ యొక్క రాహువు, కేతువు, గురువు యొక్క శుభదృష్టి అనేది మేషరాశి మీద ఉంటుంది. కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది. August, September, October, November, December ఈ మాసాల్లో పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉండి ఉంటే కనుక వారికి మేషరాశి వారు అయి ఉంటే కనుక వారు స్త్రీ అయినా పురుషుడైనా ఎవరున్నా సరే ఈ నాలుగు మాసాల్లో పెళ్లి అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. దా మేర మీరు ప్రయత్నాలు చేయండి. లవ్ మ్యారేజెస్ అయితే నేను చెప్పలేను, ఎందుకంటే లవ్ మ్యారేజ్ అంత సక్సెస్ కనిపించట్లేదు. అరేంజ్ మ్యారేజ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. లవ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే కొంత ఆగండి, మంచి జరుగుతుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు కూడా ఈ మేషరాశిలో ఉన్నవారు లవ్ చేసుకుని లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఆగండి. ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్ అయితే డిసెంబర్ లోపు అవుతాయి కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అరేంజ్ మ్యారేజ్ చేసుకోవచ్చు. మరొకటి, ఈ పద్దెనిమిది మాసములు కూడా మీరు ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఆర్థిక ఇబ్బంది మెరుగుపడుతుంది, ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి. ఈ రాహు కేతు ప్రభావితం వలన మీలోంటి ఆలోచన కొంతమేర జోష్గా ఉంటుంది. ఏదైనా సాధించాలి, ఏదైనా చేయాలి, ఏదైనా నిలబెట్టుకోవాలి, నా గోల్స్ని రీచ్ అవ్వాలి అనేది ఉంటుంది. మీరు ఒక్క తప్పు చేయకూడదు. అది ఏంటి? పద్దెనిమిది మాసాల వరకు కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. మీ పేరెంట్స్న, భార్యన, భర్తన, పిల్లల్న సలహా తీసుకొని నిర్ణయం తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు ఏకదాటిగా తీసుకొని నష్టపోవద్దు. ఈ ఒక్కటి మీరు పాటించండి, మనం చెప్పేటువంటి పరిహారాలు పాటించండి, ఖచ్చితంగా మీరు అనుకున్న స్థానానికి వెళ్ళగలుగుతారు. ఆ రకంగా ఈ యొక్క చిన్న రెమెడీ మీకోసం. ఇది మనకి ఈ యొక్క రాహువు, కేతువు, ఈ యొక్క గురువు మారడం ద్వారా ఈ యొక్క రాశి వారు చివరిగా మనకేంటంటే ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే వారికి ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులే కాకుండా, పూర్వీకుల శాపాలు దోషాలే కాకుండా, మనలో ఉన్నటువంటిది ప్రకృతి నుంచి వచ్చేటువంటి చెడు నెగిటివ్ కూడా వెళ్ళే విధంగా, అలానే చేతబడి, నరదిష్టి, నరఘోష, హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, ముందు పెట్టడం లాంటివి ఉంటే వారి వారికి సిమ్టమ్స్ బట్టి కూడా ఈ యొక్క రెమెడీ చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం వస్తుంది. రానున్నటువంటి పద్దెనిమిది మాసాల వరకు కూడా ఈ యొక్క రెమెడీ మీరు చేసుకోవచ్చు. ప్రతి మూడు మాసాలకు ఒకసారి చేసుకున్నా కూడా సరిపోతుంది. అయితే ఈ రాశి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం, అర్చన, పూజ, హోమం, జపం వీటిలో ఏదైనా సరే బుధవారం లేదా గురువారం రోజున ప్రతి మూడు మాసాలకు ఒకసారి చేయించుకోవాలి. అలానే మీకు సమీప దూరంలో ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి కానీ లేదా సాయిబాబా వారు కానీ రాఘవేంద్ర స్వామి వారు కానీ ఉంటే ఆ గురువుకు సంబంధించిన ఆలయాల్లో మీరు అరటి పళ్ళు అని మార్కెట్లో దొరుకుతాయి మనకి. అరటి పళ్ళు మనం అందరం తినేటువంటి అరటి పళ్ళు ఏవైతే ఉన్నాయో అవి బాగా పండినటువంటి అరటి పళ్ళు, మనిషి తినగలుగా అంత పండినటువంటి అరటి పళ్ళుని తీసుకెళ్లి ఒక పన్నెండు డజన్లు లేదా పన్నెండు పళ్ళైనా సరే, ఒక డజనా లేదా ఆరు డజన్లా లేదా పన్నెండు డజన్లైనా సరే ఆ ఒక ఆలయంలో స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని మీ చేతులతో ప్రసాద రూపంగా అక్కడ ఉన్నటువంటి భక్తులకి అందచేస్తే గనక మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు, విద్యా సమస్యలు, మందబుద్ధి, మైండ్ పని చేయకపోవటం, స్ట్రెస్ ఫీలు ఇవన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ఈ యొక్క పరిహారం ఈ రాశి వారికి. మరొకటి, మానస అమ్మవారి ఆలయంలో లేదంటే గనక కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి నాగపడిగల దగ్గర, లేదంటే గనక అయ్యప్ప స్వామివారి ఆలయం, లేదంటే గనక ఏదైనా గురువుకు సంబంధించిన ఆలయంలో అటుకులు, బెల్లము, దాంట్లో పుట్నాల పప్పు వేసినటువంటి నైవేద్యం ఏదైతే ఉందో ఇది ప్రతి మంగళవారం, గురువారం లేదా మీకు కుదిరినటువంటి వారంలో అయినా సరే పెట్టొచ్చు. ముఖ్యంగా మంగళవారం, గురువారం రోజున కనుక నేను చెప్పినటువంటి ఆలయాల్లో కనుక నైవేద్యం పెట్టినట్టయితే మీ పిల్లల్లో ఎదుగుదల, నరదిష్టి, నరఘోష తగ్గి ఆర్థిక ఇబ్బందులని మెరుగుపడతాయి. జాబులో వెసులుబాటు కూడా మెరుగ్గా ఉంటుంది. అలానే విదేశీ ప్రయాణం ఎవరైనా చేయాలనుకుంటే ఈ రాహుకేతు దోషాలు కనుక మీకు కనిపిస్తా ఉంటే ఖచ్చితంగా రాహుకేతు దోషాలు కొంతమేర తగ్గేందుకు ఈ యొక్క నైవేద్యం కూడా అక్కడ మనకి అమ్మవారి దగ్గర పెట్టొచ్చు, లేదా స్వామివారి దగ్గర మీరు నైవేద్యం పెడితే కనుక ఖచ్చితంగా మీకు మంచి ప్రతిఫలం ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఈ యొక్క పరిహారం చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక స్థితిగతులే కాకుండా, ఆరోగ్య సమస్యలే కాకుండా మరొకటి విదేశీయానానికి, అలానే ఎక్కడైనా డబ్బు ఇచ్చి ఉన్నా, ఎక్కడైనా మీరు ఇబ్బంది పడుతున్నా, ఆలోచనలు త్వర త్వరగా ఉన్నా, మీ యొక్క మందబుద్ధితో ఉన్నా, ఎలాంటి సమస్యలు కూడా తొలగిపోవాలనుకుంటే కనుక ఈ యొక్క పరిష్కారం మీ రాశి వారికి.
చిన్న పరిష్కారం చేసుకుంటే, అంటే పరిహారం అనేది చాలా ముఖ్యమైనది. రాసుల వారు కనుక పరిహారాలు, దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, తపాలు, చపాలు ఇలాంటివన్నీ కూడా ముఖ్యమైనటువంటి పాత్ర. మన మానవ జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా దానం చేయాలి, ఖచ్చితంగా ధర్మాన్ని పాటించాలి. అలా చేసినప్పుడే మనం వెదజల్లుతాం, పై పై స్థాయికి వెళ్ళగలుగుతాం. అలానే మనకి నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలనుకున్నా, అలానే మీకు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలనుకున్నా, విదేశీ ప్రయాణించాలనుకున్నా కూడా, ఉన్న స్థానాల నుంచి పైకి రావాలన్నా, శత్రుభయం, శత్రుపీడ నుంచి బయటపడాలన్నా, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం బయటపడాలన్నా కూడా ఈ పద్దెనిమిది మాసాల్లో, అంటే మళ్ళీ మనకి రాహు కేతు మళ్ళీ మనకి మారేంత వరకు కూడా ఈ పద్దెనిమిది మాసాల్లో కనుక ఈ చిన్న పరిహారం పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా వెదజల్లేలాగా ఉంటుంది. ఆ పరిహారం ఏంటంటే కనుక ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం, మీరు ఏదైనా మీకు సమీప దూరంలో నది, చెరువు, వాగు, కుంట, కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండం లాంటి ఏదైనా ఉంటే కనుక అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏంటంటే కనుక బియ్యం పిండి, బెల్లము, అలానే నల్ల నువ్వులు అన్నీ కూడా, బియ్యం పిండి ఒక కిలో అయితే బెల్లం ఒక అరకిలో, నల్ల నువ్వులు ఒక వంద గ్రాములు, ఇలాచీలు ఒక ఇరవై గ్రాములు, ఇవన్నీ కూడా కలగలుపుకొని మీరు నీళ్లు పోసేసి పిండిలా చేయాలి. అంటే మనకి చెప్తే కనుక ఎలా ఉంటుందంటే చలిబిడి అంటారు. అలా ఆ టైప్లో మీరు కనుక చలిబిడి టైప్లో చేసేసి అక్కడ మీకు ఏవైతే కోరికలు, ఏవైతే దోషాలు, ఏవైతే మీరు బాధపడుతూ ఉన్నారో వాటికి సంబంధించి మీరు మనసులో తలుచుకుంటూ అక్కడ మీరు ఆ పిండిని తీసుకుని వెళ్ళి పదకొండు ఉండలు చేయాలి. పదకొండు ఉండలు చేసేసి మీరు ఒక్కొక్క ఉండకి మీకున్నటువంటి కోరిక, ఒక్కొక్క ఉండకి మీకున్నటువంటి దోషం, ఇలాగ మీరు ఆ నదిలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ ఎక్కడైనా సరే మీ సమీప దూరంలో ఉన్నటువంటి వాటిల్లో కనుక వేసినట్లయితే కనుక మీకున్నటువంటి కోరికలు నెరవేరేదానికి త్వరగా ఉంటుంది. అలానే దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పటాపంచలు అయిపోయేదానికి నవగ్రహాలన్నీ కూడా మీకు శాంతి పలిగేసి ఆ నవగ్రహ శోభ అనేది మీకు ఖచ్చితంగా వెదజల్లుతుంది. నవగ్రహ శాంతి చేసుకోవాలి. అలానే మరొక రెమెడీ ఇంకొకటి ఏంటంటే కనుక నవగ్రహాలకి నవధాన్యాలతో అభిషేకించడం, నవగ్రహాలకి నువ్వుల నూనెతో అభిషేకించడం, అలానే రాహువు కేతువుకి సపరేట్ సపరేట్గా కేతువుకైతే ఉలవలు, రాహువుకైతే కందులు గనక మీరు అక్కడ అభిషేకించుకోవాలి. ఆ అభిషేకం చేసుకున్న రోజున పదకొండు ప్రదక్షిణలు చేయాలి. అక్కడ నవగ్రహాల మండపానికి బ్రాహ్మణత్వానికి దానం ఇవ్వగలిగితే ఉత్తమం. అయితే బ్రాహ్మణత్వానికి దానం ఇచ్చినట్టయితే కనుక కాలికి నమస్కారం చేయకూడదు బ్రాహ్మణునికి. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత మరొక రెమెడీ కూడా మీకు వివరిస్తున్నా. ఈ రాశి వారు కనుక ఈ రెమెడీ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పై పై స్థాయికి వచ్చేలాగా ఉంటుంది. రాహువు కేతువు సంబంధించి పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారికి కూడా ఈ రెమెడీ పనిచేస్తుంది. పెళ్లి కానటువంటి వారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, కోర్టు వ్యవహారాలు ఉన్నవారు, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారు, భార్యాభర్తల మధ్యన ఎడబాటు భారం ఉన్నవారు, తల్లిదండ్రులకి పిల్లలకి దూరంగా ఉన్నవారు, ఒకరికంటే ఒకరికి ఆ పడనటువంటి వారు, తగాదాలు అవుతున్న వారు, ఆస్తి తగాదాలు గొడవలు పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. అవి ఏంటి అంటే కనుక, మీకు సమీప దూరంలో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటే తెల్లదారం తొమ్మిది పోగులు చేయండి. తొమ్మిది పోగులకి పసుపు రాయండి, గంధము పసుపు రాయండి, కుంకుమ రాయకూడదు. గంధము పసుపు రాసేసి ఆ ఒక పోగుల్ని చెట్టు చుట్టూతా మూడు సార్లు వచ్చేలాగా మీరు అవి చేయగలగాలి. అది చేసేసి ఆ చెట్టు పాదిలోను మీరు గంధము కుంకుమ పువ్వు వేసినటువంటి నీరు, పన్నీరు ఏదైతే ఉందో ఆ పన్నీరు నీటిని ఆ పాదిలో కనుక మీరు పోయాలి. దాంట్లో షుగర్ కూడా వేయాలి. ఒక spoon two two spoons sugar కూడా అందులో వేసి పాదిలో పోసినట్టయితే కనుక పెళ్లి కానటువంటి వారికి పెళ్లి ఖచ్చితంగా అవుతుంది. పెళ్లి అయిన సంగతి వారైతే ఒకసారి మాత్రమే పెళ్లి గురించి నేను చెప్తాను. ఒక్కసారి మొదటిసారిగా పెళ్లి చేసుకునే వారికి ఇంకా అవ్వలేదు, లేట్ అవుతుంది అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహార ఈ పరిహారం చేయండి, పెళ్లి అవుతుంది మూడు మాసాల లోపే. మరొకటి, ఈ రాహుకేతు నుంచి ఎక్కువ బాధిస్తూ ఉన్నారు, అలానే ఎక్కువ ఆలోచన విధానం ఫాస్ట్గా ఆలోచించుకుంటున్నాను అనుకున్న వారు ఎవరైనా ఉంటే వారు బియ్యము, ఒక వెండి కాయిను ఏదైతే ఉందో అవి పంచలోకాలతో ఉన్నటువంటి ఒక తీగ, అలానే నల్ల నువ్వులు, అలానే తెల్ల ఆవాలు, ఇవన్నీ కూడా యాభై యాభై గ్రాములు తీసుకోండి. కర్పూరం బిళ్ళలు ఒక యాభై గ్రాములు తీసుకోండి, హారతి కర్పూరం అంటారు. ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళేసి హనుమాన్ మందిరంలో అక్కడ ఉన్నటువంటి నవగ్రహాలు ఉంటే కనుక అక్కడ మీరు ఆ నవగ్రహాల మీద అభిషేకం చేయండి. ఒక మూడు వారాలు హనుమాన్ మందిరంలో నువ్వుల నూనె, గంధము ఇవన్నీ కూడా దానం ఇవ్వండి. ఎంతైనా ఇవ్వచ్చు. హనుమాన్ మందిరంలో శనివారం కాదా మంగళవారం రోజున దానం ఇవ్వండి. వీటి ద్వారా ఆలోచన విధానం, మందబుద్ధి, పెళ్ళిళ్ళు లేట్ అవ్వటం లాంటివి తగ్గిపోతాయి. అలానే మీకు ఆలోచించేటువంటి విధానం కూడా ఖచ్చితంగా మార్పు వస్తుంది. పెద్దరికంగా పెద్ద తరహాగా ఆలోచించేసి మరొక నలకరికి కూడా సలహాలు ఇవ్వగలటువంటి పరిస్థితికి ఏర్పడతారు. ఈ యొక్క రెమెడీ కూడా మీకోసమే.